గురువారం ఎనిమిదవ కాలనీలోని శ్రీ విశ్వకర్మ శివాలయం ఆలయంలో చండీ హోమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాసాచారి, అరవిందాచారి మాట్లాడుతూ ఈ అమావాస్య రోజున గురుగ్రహ, బుధ గ్రహ, శుక్రగ్రహ, శనిగ్రహ, కేతుగ్రహ ఐదు గ్రహాలు ఒకే రాశికి చేరడం వలన ఐదు రాశుల వారికి విగ్రహాలు అనుకూలంగా ఉంటాయని, అన్ని రాశుల వారికి గ్రహస్థితి బాగుండాలని ఈ చండీ హోమం నిర్వహించుకోవడం జరుగుతుందని తెలిపారు. అలాగే ప్రజలు సుభిక్షంగా ఉండాలని మంచి ఉద్దేశంతో విశ్వకర్మ శివాలయం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం గొప్ప విషయమని పేర్కొన్నారు. ముందుగా అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించిన వేదికపై ప్రతిష్ఠించి నవగ్రహ పూజ, కలశ పూజ తదితర పూజలు నిర్వహించుకోవడం జరిగిందని తెలిపారు.
శ్రీమాత్రే నమః. ఈ రోజున ఈ యొక్క వైశాఖ బహుళ అమావాస్య పురస్కరించుకొని మరి ఈ రోజున పంచగ్రహ కూటమి అనగా ఆకాశంలో ఐదు గ్రహాలన్నీ కూడా ఒక చోటకి చేరుకోవడం జరుగుతూ ఉన్నది. మరి ప్రతి ఒక్క పన్నెండు పదమూడు సంవత్సరాలకు ఒకసారి అలా జరుగుతూ ఉంటుంది. అష్టకూటమి అంటారు, మరి అదేవిధంగా పంచగ్రహ కూటమి అంటారు, మరి అదేవిధంగా చతుర్గ్రహ కూటమి అని కూడా అంటారు. ఆ యొక్క మరి ఆ గ్రహాలు అలా కలిసినప్పుడు మరి ప్రపంచంలో మరి కొన్ని అద్భుతాలు జరుగుతాయి. అదేవిధంగా కొన్ని ప్రమాదాలు కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరి సూర్యగ్రహ, అదేవిధంగా గురుగ్రహ, రవిగ్రహ మరియు ఆ యొక్క ఈ గ్రహాలు ఐదు గ్రహాలు కూడా మరి ఒక ఒక కుండల్లో చేరుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి యొక్క మరి జూను ఆరవ తారీఖు నుండి మరి పన్నెండవ తారీఖు వరకు కూడా ఆ ప్రభావం ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజున మరి ఎక్కువగా ఉంటుంది. ఈ రోజున కరెక్ట్గా డిగ్రీకి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కాబట్టి ఆ యొక్క గ్రహాలన్నీ కూడా ఒక చోటుకు చేరుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క సమయంలో మరి ఆ యొక్క ప్రజలంతా కూడా సుభిక్షంగా ఉండాలని క్షేమం కోరుకొని మన దేవాలయాల్లో అక్కడక్కడ కూడా మరి ఇలా భక్తి మార్గాన్ని ఎన్నుకోవడం జరుగుతూ ఉంటుంది. మరి అక్కడక్కడ చండీ హోమాలు చేయడం, అదేవిధంగా హోమాలు చేయడము, అదేవిధంగా రుద్రాభిషేకములు మరియు రుద్ర హోమాలు చేయడం జరుగుతూ ఉంటుంది. మన దేవాలయంలో మరి అన్ని ఆదిశక్తి, పరాశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి అన్నట్టుగా మరి ఇలాంటి ఆ యొక్క ప్రమాదాలు ప్రపంచంలో ప్రమాదాలు జరగకుండా ఆపేది అమ్మవారు ఒకరికే సాధ్యమవుతుంది. కాబట్టి ఆ రోజు పూర్వంలో కూడా రాక్షసవధన చేయాలంటే దేవతలంతా కూడా కూడి ఆ యొక్క అమ్మవారిని వేడుకున్నప్పుడే అమ్మవారు వెళ్ళి ఆ రాక్షసవధ చేసి మరి ప్రజలందరినీ కూడా సుభిక్షంగా ఉంచారు. కాబట్టి ఆ యొక్క ప్రమాదాలు ప్రపంచంలో ఏమీ కూడా జరగకుండా ఉండడానికి ఈ రోజు మన చండీ హోమము మన కమిటీ ఆధ్వర్యంలో మరి చండీ హోమం పెట్టుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ యొక్క ఎనిమిదవ కాలనీ.
ఈ కార్యక్రమంలో దేవాలయ అధ్యక్షులు నాగుల మల్లాల రాజమౌళి చారి, శివచారి, వెంకటస్వామి, వెంకటేశ్వర్లు, శంకరయ్య, రవిచారి, అగ్రిమెంట్ల శంకర, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు గుండేటి రాజేష్, చక్రపాణి, పట్టణ మహిళా అధ్యక్షురాలు సునీత, భక్తులు పాల్గొన్నారు.